అస్మరుభ్యో నమః. ఈరోజు రాత్రి తొమ్మిదిన్నర నుంచి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు చంద్రగ్రహణము శతభిష నక్షత్రం పూర్వ నక్షత్రం మీద ఏర్పడుతుందన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ చాలామందికి కొన్ని రాసుల వారికి దోషం లేదని, కొన్ని రాసులు మధ్యస్థమని, కొన్ని రాసులకు మాత్రమే దోషమని శాస్త్రం చెబుతోందని చాలామంది చెబుతున్నారు. కానీ ఏ నక్షత్రం వారైనప్పటికీ కూడా వారికి చంద్రుడితో సంబంధం ఉంటుంది. ఎందుకంటే ఒక నక్షత్రం వారికి పలానా రాశి అని చెప్పాలంటే చంద్రుడు ఆ రాశిలో ఆ నక్షత్రం మీద ఉండాలి. దాన్ని బట్టి ఆ రాశి వీళ్ళది అని తెలుస్తుంది. కాబట్టి దోషం లేనప్పటికీ కూడా ఆ నక్షత్ర సంబంధమైన ఆ చంద్రుడికి గ్రహణం పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శాంతి అనేది చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ సహజంగా అందరూ కూడా గుడిలోకి వెళ్ళి బ్రాహ్మణులకి దానం ఇవ్వమని శాంతిని చెప్తారు. కానీ అంతకు మించి గోబ్రాహ్మణేభ్య శుభం భవేత్ అంటే బ్రాహ్మణ కన్నా ముందు గోపూజ గోసేవ అనేది ఇంకా విశేష యోగాన్ని ఇస్తుంది. ఎందుకంటే బ్రాహ్మణుల్లో సద్బ్రాహ్మణులకే ఇవ్వమని చెప్పింది శాస్త్రం. సద్బ్రాహ్మణులు ఉన్నారో లేదో మనకు తెలియదు, కానీ వాళ్ళని కనుక్కోవడం కష్టం. కానీ గోవు అలా కాదు, ఏ గోవు అయినా కూడా విశేషమే. కాబట్టి గోవుకి ఆయా గ్రహ సంబంధించిన ధాన్యాన్ని ఆహారంగా పెట్టడం ద్వారా గ్రహదోష నివారణ జరిగి విశేష యోగం కలుగుతుంది. కాబట్టి రేపు ఉదయం అంటే రేపు ఉదయం సోమవారం స్నానం తలస్నానం చేసిన తర్వాత చంద్రగ్రహ శాంతి కొరకు, చంద్రగ్రహం యొక్క అనుగ్రహం కొరకు, విశేష కార్యసిద్ధి కొరకు, మనోస్థైర్యం కొరకు పావు కేజీ బియ్యాన్ని ఒక అరగంట సేపు నీళ్ళలో నానబెట్టి ఆ నీళ్లు చెట్లలో పోసి ఆ నానబెట్టిన బియ్యంలో ఒక స్పూను కల్లు ఉప్పు, రాక్ సాల్ట్, ఒక స్పూను పెరుగు, ఒక వంద గ్రాముల బెల్లం పొడి చేసి, అలాగే ఒక అరడజన్ అరటిపళ్ళు, పెద్ద అరటిపళ్ళు కాకుండా పసుపు తోలు, ఎల్లో తోలు ఉండే అరటిపండుని ఒక అరడజన్ అరటిపళ్ళు ఈ బియ్యంలో కలిపి గోవు పెట్టాలి. అలాగే రాహు గ్రస్త చంద్రగ్రహణం కాబట్టి రాహు యొక్క దోష నివారణకి, రాహువు అనుకూలంగా మారడానికి ఒక పావు కేజీ నల్ల మినుములు, ఆ మినుముల్లో అలానే ఒక గంట సేపు నానబెట్టి ఆ తర్వాత ఆ నీళ్ళను చెట్లలో పోసి ఆ నానబెట్టిన మినుముల్లో ఒక అరడజన్ అరటిపళ్ళు, ఒక వంద గ్రాముల బెల్లం పొడి కలిపి ఈ బియ్యంని ఈ మినుములకు సంబంధించిన ఈ రెండు పదార్థాలకు సంబంధించినవి విడివిడిగా ఆవు పెట్టడం ద్వారా చంద్రగ్రహ అనుగ్రహము, రాహుగ్రహ అనుగ్రహం కలిగి సకల కార్యసిద్ధి, మనోభిష్ట సిద్ధి, విశేష ఐశ్వర్య ప్రాప్తి ప్రాప్తిస్తుంది. మరి ఒక ముఖ్య విశేషమైన విషయం ఏంటంటే, ఎవరైతే ఇవి గోమాతకు పెడతారో గ్రహణ దోష నివారణ కొరకు ఎవరైతే గోమాతకు బియ్యము మినుములు పెడతారో వారు రేపు అంటే సోమవారం రోజు ఉదయం ఆరు నుంచి పక్క రోజు తెల్లవారుజాము మంగళవారం ఉదయం ఆరు గంటల వరకు ఆహారంలో బియ్యం కానీ, ఉప్పు కానీ, పెరుగు కానీ, బెల్లం కానీ, మినుములు కానీ లేకుండా చూసుకోవాలి. చాలామందికి తెలియదు ఈ విషయం. ఎందుకంటే అందరూ దానం ఇచ్చినా కూడా దానం ఇవ్వడం దేనికి? దాని ఆ పరిహారం కోసం ఇస్తున్నాం. ఏదైతే దానం ఇస్తామో ఆ దానం ఇచ్చిన ఆహార పదార్థాలను కానీ ధాన్యాన్ని కానీ ఆ రోజు మనం స్వీకరించకూడదు. ఆ రోజు స్వీకరిస్తే అది దానివల్ల మళ్ళా మనకి నష్టం ప్రాప్తి జరుగుతుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకొని ఎవరైతే గోమాతకు పరిహారంగా దీన్ని సమర్పిస్తారో వారు ఆ రోజు ఆహారంలో అవి లేకుండా చూసుకోండి. శుభం భూయాత్.